అందరికీ నమస్కారం. నిన్న తెలుసో తెలియకో లేదా ఆవేశంలోనో ఒక పోస్ట్ పెట్టాను. నిజంగా ఆ పోస్ట్ పెట్టడం వల్ల నేను చాలా బాధపడుతున్నాను. అలాగే నా శ్రేయోభిలాషులు కొంతమంది నాకు ఫోన్ చేసి అలా పెట్టడం తప్పు అది ఇది అని చెప్పి నన్ను కొంచెం హెచ్చరించటం, నా మంచి కోరి చెప్పటం జరిగింది. నిజంగా నేను ఆ పోస్టు పెట్టకుండా ఉండాల్సింది. ఆ తల్లిని నిజంగా ఆ తల్లిని నేను అలా అనటం నిజంగా చాలా అంటే చాలా పశ్చాత్తాపడుతున్నాను, బాధపడుతున్నాను. నిజంగా అమ్మా నిన్ను అలా అనకుండా ఉండాల్సింది తల్లి. ఆ పోస్ట్ పెట్టడం నేను అసలు ఎందుకు పెట్టానో కూడా నాకు అర్థం అవట్లా. అలా సరే, ఏదేమైనా కూడా నన్ను ఎంతగానో ఫేస్బుక్లో చాలా రోజులుగా ఆదరించేవాళ్ళు, అలాగే నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు నా మంచి కోరుకుని నాకు చెప్పారు, అది చాలా తప్పు నువ్వు పెట్టిన పోస్టు అని చెప్పి. వాళ్ళ మాటకి నేను గౌరవం ఇచ్చి ఆ పోస్ట్ పెట్టడం తప్పు అని చెప్పి నేను ఒప్పుకుంటున్నాను. ఇది కూడా ఏంటంటే మొట్టమొదటిసారి, అంటే నేను ఫేస్బుక్లో పోస్టులు వీడియోలు పెట్టడం మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటిసారి నాది ఇది నిజంగా ఈ పోస్ట్ పెట్టడం తప్పు అని చెప్పని ఒప్పుకున్నది ఇది మొట్టమొదటిసారి అనమాట. నిజంగా ఆ తల్లికి నేను మళ్ళీ మళ్ళీ క్షమాపణ కోరుకుంటున్నాను. అమ్మా, నన్ను మనస్ఫూర్తిగా క్షమించమ్మా, తప్పు అయిపోయింది ఆ పోస్ట్ పెట్టడం. అంటే నేను మామూలుగా ఏంటంటే ఏదైనా పోస్ట్ పెడితే తీయటం కానీ, క్షమాపణలు చెప్పడం కానీ, లేదా ఇది తప్పు అని చెప్పి ఒప్పుకోవడం కానీ నేను ఇప్పటివరకు ఎప్పుడు చేయలే, చెయ్యను కూడా. ఎందుకంటే నేను ముందే ఆలోచించి పెడుతూ ఉంటా. కానీ నిన్న పోస్ట్ మాత్రం నేను ఎలా పెట్టానో, ఎందుకు పెట్టానో, ఆవేశంలో పెట్టానో ఏంటో నాకు అర్థం అవట్లేదు. అంటే ఇది ఇదంతా చెప్తున్నాడు కానీ అసలు ఏంటి పోస్టు అని చెప్పి మీరు అర్థం కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, అది కూడా చెప్తాను. నిన్న రోజా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి అబ్బాయిని కావచ్చు, ఇంకొంతమందిని విమర్శించడం జరిగింది. ఆ ఆవేశంలో నేను ఒక పోస్ట్ ఏమని పెట్టానంటే, దాని నోరుని గోమూత్రంతో కడగండి, అప్పుడైనా శుద్ధి అవుతుందేమో అని చెప్పని ఆ పోస్ట్ పెట్టాను. నిజంగా నేను చాలా బాధపడుతున్నాను. అంటే ప్రతి ఒక్కరూ కూడా అది పెట్టినప్పటి నుంచి నాకు నా శ్రేయోభిలాషులు, నా ఫేస్బుక్ ఫాలోవర్స్ కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, అందరూ ఫోన్ చేసి నీకు అసలు బుద్ధి ఉందా నువ్వు అంటే ఇంకా రకరకాలుగా తిట్టారు. నేను చాలా బాధపడ్డాను. అలాంటి పోస్ట్ పెడతావా నువ్వు, నీకు అసలు బుద్ధి ఉందా అని చెప్పి చాలామంది తిట్టారు. అది ఏంటంటే ఒక పంది నోరుని పవిత్రమైన గోమూత్రంతో కడగమని చెప్పి నువ్వు ఎలా అంటావు అని చెప్పి నన్ను రకరకాలుగా తిట్టారు. నిజంగా నేను చాలా బాధపడుతున్నాను. నిజమే కదా, పంది నోరులో గోమూత్రం పోయటం అనేది నిజంగా అపచారం. ఇలాంటి పోస్టులు నేను ఎప్పుడూ పెట్టను. తిట్టింది తిడితే తిట్టుండొచ్చు రోజా, కానీ ఆ పంది నోరులో గోమూత్రం పోసి కడగండి అని చెప్పనటం చాలా తప్పు. ఇక మీదట అలాంటి తప్పులు నేను చెయ్యనని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాంటి తప్పులు, అలాంటి అంటే పోస్టులు ఇక పెట్టనని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఇక మీదట మళ్ళీ కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేసి ఇలాగే నాకు మద్దతు తెలిపి, నేను నిజంగా ఇలాంటి పోస్టులు ఏదైనా తప్పుగా పెట్టినప్పుడు మీరు నన్ను హెచ్చరించి వాటిని కరెక్ట్ చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మీదట కూడా మీరందరూ నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారు అని చెప్పని నేను కోరుకుంటున్నాను. ఈ తప్పుని మాత్రం నిజంగా మళ్ళీ ఎప్పుడు చేయనని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. సారీ, నా వల్ల మీరందరూ మీ మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పి నాకు అర్థమైంది. గోమాతని, గోమాత యొక్క మూత్రాన్ని పందుల నోట్లో పోయకూడదు అని చెప్పని మీరందరూ తెలుసుకున్న తర్వాత, అంటే మీ అందరూ చెప్పిన తర్వాత నేను తెలుసుకున్నాను. సారీ, తప్పైపోయింది. మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ మరొకసారి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. నాకు అర్థమైంది, పంది నోట్లో గోమూత్రం పోసి కడిగితే శుద్ధి అవ్వదు, పంది నోరులో గోమూత్రం పోయకూడదని చెప్పి నాకు అర్థమైంది. మళ్ళీ మళ్ళీ మీ అందరికీ క్షమాపణ కోరుకుంటున్నాను. జై హింద్.